ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు గురువు బలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ రెండు రోజులు ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఈ వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చేటు చేసుకోబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది తేదీల్లో మీ జీవితంలో అయితే ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఈ రెండు రోజులు అయితే మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు. ఈ రోజున మీకు అర్ధాష్టమ శని వల్ల మానసిక ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ రాహువు గురువుల అనుకూలతతో ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. స్థిరాస్తి వృద్ధి ఉంటుంది. ఈ రెండు రోజుల్లో ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా రియల్ ఎస్టేట్ భూమికి సంబంధించిన వ్యాపారులు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఊహించని లాభాలు పొందడం వల్ల మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తీరే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో పని ఒత్తిడి పెరిగిన అధికారుల మద్దతు అనేది మీకు లభిస్తుంది. మీ శ్రమకు గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి.
కొత్త పెట్టుబడుల విషయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పెద్దవారి సలహాలను పాటించండి. ఆర్థిక స్థితి చూసుకుంటే ఖర్చుల నియంత్రణ అవసరం, కానీ ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. రాహువు గురువు సంచారం వల్ల ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజులు మీకు గురువు అనుకూలత అయితే ఎక్కువగా ఉంటుంది. మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా మీకు పూర్తిగా సహకరిస్తుంది. మీ చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడగవచ్చు. వారు మీరు అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి. లేనిచో మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో మీ యొక్క పిల్లల అవసరాలను చూడండి. వారి యొక్క ఏం అవసరం ఉందో మీరు తీర్చడానికి ప్రయత్నించండి. మీకు మీ యొక్క ప్రియమైన వ్యక్తి లేదా మీ యొక్క శ్రీమతి నుంచి ఒక ఫోన్ కాల్ మీకు చాలా సంతోషాన్ని అందించే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజులు ఆ ఫోన్ కాల్ వల్ల మీరు ఊహలు తేలిపోతారు. రోజంతా మీరు చాలా ఆనందాన్ని ఆ ఫోన్ కాల్ కలిగిస్తుంది. ఒక ఫోన్ కాల్ వల్ల అయితే మీరు చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. నిజమైన ప్రేమ ఏంటో ఈ రోజున మీకు అర్థమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే ధనుసు రాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీరు మాట్లాడే మాట ఆలోచించి మాట్లాడండి. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారు ఇది ఈ రెండు రోజుల్లో మీకు అనుకూలమైన సమయం. మీరు ఎవరిని గుడ్డిగా నమ్మి సూరిటీ సంతకం చేయకండి. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయంలో మీ యొక్క పనుల్లో గొప్ప మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శత్రువుల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీ యొక్క వివాహ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామితో చిన్న చిన్న విషయాలు మీరు పంచుకోవడం వల్ల, వారితో సమయాన్ని గడపడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. ప్రేమికులకు కూడా ఇది అనుకూలంగా ఉంటుంది. ఇది ఒక గొప్ప రోజుగా మీ జీవితంలో ఉండబోతుంది. ఈ రెండు రోజులు అయితే మీ యొక్క తోబుట్టులకు మీరు సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. ఈ రెండు రోజుల్లో అయితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులు ఎదురవుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ రెండు రోజుల్లో అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలే వస్తాయి. ఈ రెండు రోజుల్లో అయితే ఊహించని మార్పులు మీ జీవితంలో చూస్తారు. ఎందుకంటే ఈ రెండు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులు కూడా ఊహించని దెబ్బ అనేది పడబోతుంది. అది కూడా మీ యొక్క శత్రువులకు. ఈ రెండు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఎక్కువగా నిరుత్సాహం పరిచే విధంగా ఉండబోతున్నాయి. అలాంటి నిర్ణయాలు మీరు ఈ సమయంలో తీసుకుంటారు. అది మీ యొక్క శత్రువుల గుండెల్లో నిద్రపోనివ్వకుండా ఉంటుంది. వారికి ఊహించని దెబ్బ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రెండు రోజుల్లో అయితే మీ యొక్క భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మూడో వ్యక్తి చెప్పే మాటలు మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు అయితే మీ యొక్క పాత స్నేహితులను కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఫాస్ట్ ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోకండి. బాగా ఆలోచించి డెసిషన్లు తీసుకోండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల అయితే మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఈ సమయంలో అయితే పనులు అనుకున్న విధంగా పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. మీ యొక్క అప్పుల సమస్యలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతరుల నుండి మీకు రావాల్సిన డబ్బు కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. మీరు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో అటువంటి డబ్బు మీ చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉన్న శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదేవిధంగా ఈ రెండు రోజులు మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయంలో ప్రయాణాలు అవసరం అయితేనే చేయండి, లేదంటే మానుకోండి. మీకు ప్రయాణాల్లో గాయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా కానీ మీరు దైవ నామస్మరణతో మీరు ప్రయత్నాలు చేయండి, పనులు మొదలు పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం సింధూరం ధరించండి నుదుటన. మీరు నిత్యం హనుమాన్ చాలీస పఠించండి. అదేవిధంగా ఈ రెండు రోజులు మీరు లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.